ఇచ్చినటువంటి టాపిక్ ఏంటంటే భాష మరియు అక్షరాస్యత అభివృద్ధి. ఈ భాష అక్షరాస్యత అభివృద్ధిలో మనకి తెలుగు భాషలో అక్షరాలు, దాంట్లో అచ్చులు, హల్లులు. ఈ పిల్లలకు అచ్చులు హల్లులు నేర్పిన కాడి నుంచి మనం సరళ పదాలు, సరళ పదాల నుంచి సరళ పదాల నుంచి గుణింత అక్షరాలు నేర్పి గుణింత గుణింత అక్షర పదాలు, తర్వాత ఒత్తు పదాలు అంటే ద్విత్వాక్షరం, ఒకే అక్షర ఆ అక్షరాన్ని హల్లుకి అచ్చు రావటం ద్విత్వాక్షర పదాలు. అలాగే మహాప్రాణ అక్షరాలు, సంయుక్తాక్షర ఒత్తు పదాలు, వీటితో పాటు ఇంకా తెలుగు భాష అభివృద్ధి చేయడానికి పదకేలి, అంత్యాక్షరి, ఇంకా కథలు, చిత్రాల ద్వారా కథలు, సామెతలు, ఇంకా అర్థాలు, నానార్థాలు, తెలుగు భాషలో సూక్తులు, ఇవన్నీ కూడా మన తెలుగు భాష అభివృద్ధికి, అక్షరాస్యత అభివృద్ధికి మేము తయారు చేసినటువంటి నెమలి అనే చిత్ర కాన్సెప్ట్ ద్వారా మైండ్ మ్యాప్.
దగ్గరికి వెళ్ళి సాయి గారు, దగ్గరికి వెళ్ళి చిత్రం ద్వారా.
పిల్లల మెదడు కూడా నెమలి పింఛం వలె
ఓకే,
అది మా కాన్సెప్ట్.
ఇందులో కవిత్వం కూడా వెల్లివిరుస్తుంది.